సో ఇదంతా బానే ఉంది కానీ మధ్యలో పల్లవి ప్రశాంత్ ఏంటి, అదేంటి అసలు? మీకు మీకు పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, లేదంటే అసలు ఏంటి అసలు?
అసలు ఇది చాలాసార్లు కూడా చెప్పిన పర్సనల్ ఇష్యూస్ ఏం లేవండి మా ఇద్దరికి అసలు.
అవును
నేను ఏంటంటే ఇప్పుడు ఒక రైతు బిడ్డ అని చెప్పి నువ్వు వచ్చినావు, అసలు నేను ఇది మాట్లాడొద్దు అనుకున్నా, అంటే మాట్లాడొద్దు అనుకున్నా అంటే నేను ఒకసారి చెప్పుకుంటా, నేను అన్న ఏమనుకోకండి మీకు చెప్పినా నేను వీడియోలు చేయనని చెప్పి, నేను వీడియోలు చేయనని చెప్పింది ఇన్స్టాగ్రామ్లో చేయనని చెప్పిన ఆయన గురించి.
అవును.
కాకపోతే ఇది ఇంటర్వ్యూ కదా, ఇది యూట్యూబ్లో చేసుకోవచ్చు, ఏం కాదు, వాళ్ళు వాళ్ళు అడిగి వాడు చెప్తానా.
<chuckles>
అయితే ఆయనకు నాకు ఏం లేదండి అసలు.
కాదు, దానికంటే ముందు ఒకసారి ఇమిటేట్ చేస్తారు కదా, చెయ్యండి. నేనైతే సిగ్గు అవుతుంది నాకు ఫస్ట్.
అది ఏంటంటే రైతు బిడ్డ అని అంటే మట్టి ఉండాలి, పొలాలు ఉండాలి, ఘోరంగా అదే ఒక అదంతా వెనక ఉండాలి. ఇది చూడు ఎలా మనం ఎట్లున్నాం, మాకు గడ్డం మిసాలు ఇట్లా. ఈరోజు మా రేంజ్ మారిపోయింది కదా, ఇప్పుడు రాదు రైతు బిడ్డ అని చెప్పి నాకైనా సరే ఆయనకైనా సరే అట్లా అన్నమాట. ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఆయన చేస్తాడా, అమ్మా నేనమ్మా పల్లవి ప్రశాంత్ రమ్మని చేస్తాడా ఏమైనా వీడియోలు?
అంటే మనిషి డెవలప్ అవ్వడం తప్పంటారా?
డెవలప్ అవ్వడం తప్పు కాదు, డెవలప్ అవ్వుకుంటూ అంటే నీతో పాటు పాపం అంటే నీకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు చూసినావు, వాళ్ళు మర్చిపోవడం తప్పు అంటున్నా నేను అందరు.
ఓకే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పైకెత్తిన వాళ్ళని.
సరే ఇప్పుడు మనం మనం ఇద్దరం మాట్లాడుకుందామండి. ఇప్పుడు నువ్వు బిగ్ బాస్ పోయినావు, ఏమ ఎందుకు పోయినావు నువ్వు అసలు? అంటే చెప్పు చెప్పినావు కదా నువ్వు కూడా, మీరు కూడా చూసే ఉంటారు కదా వీడియోలు, ఎందుకు పోయినా?
చూసిన చూసిన
నేను మిమ్మల్ని అడుగుతాను చెప్పండి.
రైతు సపోర్ట్ చేయండి, రైతు బిడ్డ కష్టాలు తెలియజెప్తాను, రైతులకు హెల్ప్ చేస్తామని చెప్పాడు.
రైతు చెస్ చేసిండా?
అది కొంతమందికి చెక్స్ ఏవో ప్రొవైడ్ చేశారు, కొన్ని వీడియోస్లో చూసాము.
ఎంతెంత చెక్కులు అవి కదా, లెక్కతో సహా చెప్పండి ఎప్పుడైనా.
I don't know. యాక్చువల్గా బిగ్ బాస్ వాళ్ళు కూడా ఒకేసారి అంత అమౌంట్ కూడా ఇవ్వరు, పర్సంటేజ్ వైజ్గా సగం సగం ఇస్తుంటారు.
సరే అండి, ఇప్పుడు ఎంత ఇచ్చినా కూడా లాస్ట్ వరకు అయితే మొత్తం అయితే ఇస్తారు కదా, ఇస్తారు.
ఇస్తారు, వన్ ఇయర్ లోపు ఇచ్చేస్తారు మొత్తం.
ఎంత ఇప్పుడు అలా వాళ్ళకి ఎంత వస్తాయి మొత్తం అంటే ఒక థర్టీ థర్టీ ల్యాక్స్ అనుకుందామా అనుకుందామా ఒక థర్టీ ల్యాక్స్.
ఏమో ఆయన రెమ్యూనరేషన్ అయితే మేబీ.
నువ్వు పోయింది దేనికి? నువ్వు అంటే పేదలకు పంచుతా రైతులకు పంచుతా అని చెప్పి స్టేజ్ మీద వచ్చి తొడలు కొట్టినావు, మీసాలు తిప్పినావు, బయటకు వచ్చినావు. నువ్వేం చేసినావు అసలు? నువ్వేం చేసినావు? నువ్వేం చేయలే. మేము ఉన్నావా? నేను ఏ రోజు మేము మీ నేను నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది కూడా ఉన్నారు పాపం, అంటే మమ్మల్ని చూసి హెల్ప్ చేసేటోళ్ళు ఉన్నారు, నేను వాళ్ళని చూసి హెల్ప్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏ రోజు కూడా బిగ్ బాస్ పోతా అని చెప్పలే, మేము కూడా నేను కూడా ఏ రోజు కూడా బిగ్ బాస్ పోతా అని చెప్పలే. నేను వాడు సరే ఆయన చెయ్యనటువంటి కూడా మేము మేము చేసినాం. మాకు ఇప్పటికి కూడా మాకు ఎక్కడికి కూడా మేము పోము. మీ మీరు ఇది కూడా రికార్డింగ్, మేము ఎక్కడికి పోము, మేము పోము, మేము అసలు మేము పోను అసలు.
పిలిస్తే మీరు పోరా?
ఎందుకనంటే
ఒకవేళ if in case మీరు బిగ్ బాస్కి వెళ్తే మీకే ముప్పై లక్షలు వచ్చాయనుకోండి, మీరు ముప్పై లక్షలు తెచ్చి జనాలకే పెడతారా? మీ పర్సనల్ ఇల్లు కట్టుకోవడం లేకపోతే ఇంకేమైనా చేసుకోవడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం అయితే?
అబ్బా ఇది పెళ్ళయింది నాకు, కానీ మళ్ళీ ఎలా చేసుకోను?
ఏ పెళ్ళైపోయిందా రఘు? పెళ్ళి ఎప్పుడైంది?
నాకు పెళ్ళయింది. ఓ నాకు అయింది పెళ్ళయింది. మా అమ్మకి అంత అయినాక తర్వాత నేను పెళ్లి చేసుకోకుండా ఉంటాను చెప్పండి?
నాకు ఎందుకు చెప్పలేదు మరి?
ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే నాకు ఒక కొడుకు, ఇంకో హైలైట్ విషయం ఏంటంటే నాకు ఒక బిడ్డ, ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే నాకు అదే అనమాట. సో ఈ ఇది ఉందన్నమాట.
ఓకే. సో, అదే ఒకవేళ నీకు ముప్పై లక్షలు వస్తే
నాకు ముప్పై లక్షలు వస్తే నేను ఏం చేస్తాను అంటే, ఒక మీరు అన్నట్లు నాకు కనుక నిజంగానే ముప్పై లక్షలు వచ్చినాయి అనుకో, ప్రామిస్గా చెప్తానా, నేను అందులో ఇరవై లక్షలు తీసుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్ప నేను నేను ఇరవై లక్షలు నేను ఎవరికి కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పను నేను, ఎందుకంటే నా గురించి వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
వీడి దగ్గర లేకపోయినా కూడా ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టేటోడు, ఒకవేళ వీడి దగ్గరే డబ్బులు ఉంటే వీడు
అయితే మీ ప్రాబ్లమ్ ఏంటంటే అక్కడ హెల్ప్ చేస్తాను ప్రామిస్ చేసి చేయలేదు. ఇదొక్కటే మీకు ప్రాబ్లమ్.
అది నువ్వు అంతమందికి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, అందరికీ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఒక ప్రమోషన్కి కనుక పోయినావు అనుకో, నీకు అందులో ఒక కనీసం నీకు నువ్వు రేంజ్ మారిపోయింది కాబట్టి నీకు యాభై వేలు ఇచ్చిల్లు అనుకుందాం.
హ్మ్.
నువ్వు అందులో నీ ట్రావెలింగు అక్కడి నుంచి ఇక్కడికి నీ డీజిల్ అదంతా తీసుకుంటే ఒక ట్వంటీ పోయినాయి అనుకుందాం.
హ్మ్.
తర్వాత ఇంకో ట్వంటీ నువ్వు ఉంచుకో, ఒక టెన్ ఎవరికైనా ఇచ్చే ఏమైతుంది, ఒక పదివేలు ఎవరికైనా ఎంత పేరు ఉంటుంది నీకు.
హ్మ్. హ్మ్.
రోజు ఒక వీడియో ఉత్తిగా అట్లా అప్లోడ్ చేయి రోజు, ఇగో ఇక్కడ ఒక కుటుంబానికి నేను ఇక్కడ పదివేలు ఇస్తానండి తీసుకో అని ఒక పదివేలు ఇస్తే ఎట్లా అనిపిస్తుంది అండి?
హ్మ్.
ఎవరైనా మాట్లాడతారా దాని గురించి? అసలు మాట్లాడు
మాట్లాడరు. మీరు ఇన్ని వీడియోస్ ఇమిటేట్ చేసి ఇదంతా మాట్లాడినప్పుడు మీకేమైనా కాల్ వచ్చిందా తన దగ్గర నుంచి?
తన దగ్గర నుంచి రాలేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఏమన్నారు? ఎలా రెస్పాండ్ అయ్యారు?
వేస్ట్ అని చెప్పి, వాడే వేస్ట్ అని చెప్పి. రికార్డింగ్స్ ఉన్నాయి, కాకపోతే పెడితే మాత్రం ఏమవుతుందంటే వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు పెట్టుకుంటారు, దగ్గర రిలేషన్ వాళ్ళు.
ఓకే. హ్మ్.
నేను వానికి అదే అతనికి నేను మాట ఇచ్చిన ప్రామిస్ బ్రో అని, కాకపోతే మీరు తర్వాత ఇది కెమెరా లేకుండా మీరు వింటా అంటే నేను వినిపిస్తాను మీకు.
ఓకే. పర్లేదు అదంతొద్దు. ఇంక తెలిసిన విషయాలే కదా అన్నీ.
సో అది ఆయన చెప్పిండు, వాడు పిచ్చోడు కదా, పిచ్చోడు నాకు తెలుసు కదా పిచ్చోడు అని, వాడు నేను ఇప్పటి నుంచి చూసేది, నేను టిక్ టాక్ నుంచే చూస్తాను నేను ఆయనని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పిచ్చోడు పిచ్చోడే మరి, నిజంగానే పిచ్చోడు పిచ్చోడు ఆయన.
హ్మ్. <clears throat> Cool. Cool. Okay. అసలు ఎందుకు ఒక మనిషిని మీరు మంచి పనులు చేసేటోళ్ళు చాలా ఆహ్, <smacks lips> డిసిప్లైన్డ్‌గా ఉంటారట. కానీ ఒక మనిషిని ఇట్లా అనడం, ఈ మంచి వీడియోల మధ్య అలాంటి ఒక చీడపురుగు లాంటి నెగెటివ్ వచ్చే వీడియోలు పెట్టడం అనేది కొంచెం మాకే బాధాకరమైన విషయం.
బాధాకరమైన విషయం ఏంటంటే అండి, ఇప్పుడు నేను ఒక వన్ అంటే మామూలుగా నేను ఇప్పుడు ఒక ఏడు వందల రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయించుకొని నా ఫోన్లో నేను చూసుకుంటున్నప్పుడు అట్లాంటి ఒక వీడియో వచ్చినప్పుడు, అయ్యా నేను రైతు బిడ్డనయ్యా, నీకు దండం పెడతాయా అని ఓట్లేనయ్యా అని కాలు పెట్టుకుంటా అంటే, మన తెలంగాణ వాళ్ళైనా సరే, ఆంధ్ర వాళ్ళైనా సరే, తెలుగు వాళ్ళైనా సరే కొంచెం ఎమోషనల్ పీపుల్స్ అనమాట.
హ్మ్. హ్మ్. అయ్యో! మట్టి బుక్కాడయ్యా నాయన ఆయనింకా.
అదే అదే నేను చెప్తున్నా. ఏమంటారంటే, అరే మనూర్రా వాడు పాపం రా మట్టి తింటాను రా, మనూర్రా వాడు రైతు బిడ్డరా అని చెప్పి ఎంతమంది సపోర్ట్ చేసిండు. అంటే నా ఫోన్లకు నువ్వు ఎందుకు రావాలి అసలు, నువ్వు నాకు ఫోన్లోకి వచ్చడం కాకుండా నువ్వు మమ్మల్ని ఏడిపించడం, మరి అప్పుడు ఇవన్నీ చేసినావు.
ఏడిపించడం పక్కకు పెడితే మీరు రైతులకు ఏం చేస్తారంటే నన్ను సీఎంని చేయండి, ప్రైమ్ మినిస్టర్ చేయండి, నేను ఏదో ఒకటి చేస్తాను ఈ డైలాగ్ కొట్టింది. అక్కడ నెగెటివ్ కొట్టింది బాగా.
ఇక ఇక సీఎం అంటే ఇక ఆయన సీఎం కాదు ఆయన, అసలు ప్రధానమంత్రి చేస్తే అసలు మస్తు ఉంటుందిలే.
హ్మ్.
కానీ వీళ్ళకే నేను చెప్పాను అసలు ఏమైందంటే, ఇప్పుడు తెలంగాణలో ఎట్లుందంటే అండి, మంచోళ్ళని వదులుకొని పాపం వేరే వేరే వాళ్ళ సీఎం చేస్తారు. పల్లవి ప్రశాంత్ని ముఖ్యంగా సీఎం చేసినట్లయితే చాలా అంటే చాలా
హ్మ్. అయ్యో! మన కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఏమైపోతారు అప్పుడు?
వాళ్ళు ఏం చేసారు పాపం, వాళ్ళు ఏమన్నా ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ తీసుకొచ్చిర్రా ఏమన్నా, లేకపోతే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిరా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రా, ఏమి ఇచ్చిర్రు?
హ్మ్.
ఈయన ఏంది అనుకుంటున్నావు?
హ్మ్. హ్మ్.
మొన్న అది వచ్చింది కదా వరద, వరద వస్తే ఏ ఆ వరదలో చూడండి ఒక ఎనభై వీడియోలు ఉన్నాయి మొత్తం.
హ్మ్.
నేను ఇక్కడ ఆదుకున్నా అక్కడ ఆదుకున్నా, ఒక్కటి కూడా హెయిర్ స్టైల్ చేసుకుంటా వీడియో లేదు, ఒక్కటి కూడా ప్రమోషన్లో పోయిన వీడియో లేదు, ఒక్కటి కూడా రిబ్బన్లు కట్ చేసే వీడియో లేదు. మొత్తం వరద బాధితులను ఇట్లా ఎత్తుకొని పోయేటి వీడియోలే ఉంటాయి,
ఏమో నేనైతే చూడలేదు ఆ వీడియోలు మరి.
అట్లాంటివి ఉంటాయి అని చెప్తున్నా, వాళ్ళకి తెలుసు.
<laughs> ఓకే. అండ్ రీస్ రీసెంట్గా హర్ష సాయి గారిని కలిసారు కదా, what about Harsha Sai గారు? అంటే మేము ఎప్పుడు పర్సనల్గా కలవలే కాబట్టి.
ఓకే. సో నాకు ఆయన పర్సనల్గా నాకు ఆయనతో ఉన్న సంబంధం ఎట్లాంటిదంటే నాకు మంచి రిలేషన్ అనమాట. అంటే రిలేషన్ మీన్స్ అంటే మంచి మంచిగా ఉంటాడు నాతోటి.
ఉమ్. ఉమ్.
ఆయన నాకు నేను ఆయనను వాస్తవంగా నేను ఎప్పటి నుంచో చూస్తూ ఉంటాను. కాకపోతే ఏంటంటే నేను వీల్ చైర్లు ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఒకరోజు అనుకోకుండా నాకు అక్కడి నుంచి ఆర్ట్ సింబల్ వచ్చింది ఆయన ఐడి నుంచి వెళ్ళి.
ఆయన ఐడి నుంచి. ఓకే.
నేను ఫేకే అనుకున్నా ఫస్ట్, ఫేకే అనుకోని చెప్పి ఓపెన్ చేసి చూసిన. ఓపెన్ చూస్తే అబ్బో అది మస్తు ఫాలోవర్స్ ఉన్నారు దాంట్లో, అంటే ఫోర్టీన్ మిలియన్ ఎబో ఉన్నారు.
ఉమ్.
ఏంది మనకి మన నిజమేనా అని చెప్పి నేను మామూలుగా మళ్ళీ మెసేజ్ పెట్టిన.
ఉమ్.
ఆయన నన్ను పెడితే హాయ్ రఘు అని అన్నాడు. తర్వాత మళ్ళీ అట్లా కొన్ని రోజులు
ఫోర్టీన్ మిలియన్స్ ఉన్న ఐడిలోంచి మెసేజ్ పెట్టగానే రిప్లై వచ్చింది.
నేను పెట్టిన తర్వాత, అంటే నేను వెంటనే పెట్టలే, నేను
అంటే పర్సనల్ మెసేజ్లో పెట్టిరా, కామెంట్లలో పెట్టిరా?
కాదు కాదు పర్సనల్ మెసెంజర్లోనే నాకే పెట్టి పెట్టిల్లు.
ఆహా, ఆయనే పెట్టిండా?
ఆయన నాకు హార్ట్ సింబల్ పెట్టిండు, నాకెందుకు పెడతాడని చెప్పి నేను అసలు ఇది ఫేకా నిజమా అనుకోని చెప్పి నేను ఆయన ఐడి ఓపెన్ చేసి చూసిన.
ఓకే. ఉమ్. ఉమ్.
ఓపెన్ చేసి చూసినప్పుడు ఓకే ఇదంతా రియలే అనుకోని అనుకున్నా. అనుకున్న తర్వాత నేను రిప్లై పెట్టిన, వెంటనే చూడలేదు.
ఉమ్.
తర్వాత ఒక మూడు నాలుగు గంటల తర్వాత అట్ల నుంచి వెళ్ళి మళ్ళీ మళ్ళీ రిప్లై వచ్చింది.
ఉమ్.
ఇక తర్వాత నేను మళ్ళీ ఇక నేను మళ్ళీ రిప్లై చేయలేదు. ఒక రెండు రోజుల తర్వాత అందరికీ సాయం చేస్తాడు కదా, నాకేమొద్దు, నాకు నాకు పర్సనల్గా నాకు హ్యాపీగా నేను ఉన్నా, నాకు తినడానికి ఉంది, పడుకోవడానికి ఉంది, నేను మంచిగానే ఉన్నా, నాకు వద్దులే.
ఉమ్.
కానీ వేరే వాళ్ళు ఉన్నారన్నా మీరు ఏమన్నా వీల్ చైర్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది అన్న అని చెప్పి చెప్పడం జరిగింది.
ఉమ్.
ఆయన కూడా వెంటనే స్పందించిండు, ఓకే రఘు నేను నీకు వీల్ చైర్ ఇస్తా, ఇది చేద్దాం మంచిగా ఏదో ఒకటి చేద్దామని అన్నాడు.
ఉమ్.
తర్వాత ఇట్లనే మేము మాట్లాడుకుంటా ఫోన్ మాట్లాడుకుంటా ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత నేను ఒక వీడియో అదే ఇరవై ఐదు లక్షలు వచ్చిందని చెప్పి నా చూసిలా, ఆ వీడియో నేను ఆయనకు కూడా మెన్షన్ అంటే మెన్షన్ మీన్స్ అంటే చెప్పడం జరిగింది, హర్ష ఆయన మీరు హెల్ప్ చేయాలి ఇటు అని చెప్పి చెప్పడం జరిగింది.
అవునవును. ఉమ్.
ఆ వీడియో మస్తు పోయింది, చాలా అంటే చాలా పోయింది.
ఉమ్.
ఇరవై లక్షలు వచ్చిందంటే నా అర్థం చేసుకోండి మీరు ఎంత వ్యూస్ పోయిందో.
ఉమ్.
పోయింది. పోయిన తర్వాత ఆయన కూడా వెంటనే ఆ వీడియో చూసి రియాక్ట్ అయ్యి ఫోన్ చేసింది ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్పు ఎట్లా రఘు ఎట్లా జరిగింది అని అంటే ఇట్లా అన్న ఇట్లా అన్న ఏమన్నా హెల్ప్ చేయొచ్చా మన వాళ్ళకని అన్నాడు.
ఉమ్. ఉమ్.
అప్పటికే అన్న ఫోన్ చేసినప్పటికే అక్కడ మూడు లక్షలు దాకా క్రెడిట్ అయిపోయింది డబ్బులు.
ఉమ్.
అప్పటికే అన్న ఒకటే రోజులో మూడు లక్షలు వచ్చినాయి అన్న కానీ ఆయన స్టన్ అయిపోయాడు, మూడు లక్షలు వచ్చినాయి అని అన్నాడు.
ఉమ్.
వెరీ గుడ్ అని చెప్పాను అన్నాడు. తర్వాత మళ్ళీ ఇంకొక రోజు ఫోన్ చేసిండు, అప్పటికి మళ్ళీ టెన్ ల్యాక్స్ వచ్చినాయి అన్న, టెన్ ల్యాక్స్ వచ్చినాయి అని చెప్పిన.
ఉమ్.
ఇక అక్కడితో అయిపోయింది. అయిపోయిన తర్వాత వెంటనే ఇక ఓకే అనుకున్నాం, ఇక మీ ఊరు వద్దన్న మనం ఒక ప్రోగ్రామ్ చేద్దాం మంచిగా చేయాలనుకునే లోపు మధ్యలో ఒక ఇష్యూ అయింది కదా.
ఉమ్. అవును.
సో మళ్ళీ మొత్తం మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది, అన్నీ మేము అనుకున్న అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి క్యాన్సిల్ అయిపోయినాయి తర్వాత రీసెంట్గా మళ్ళీ మళ్ళీ చేద్దాం అని చెప్పి మళ్ళీ అనుకున్నాం.
ఓకే. ఉమ్.
ఈ రోజు కూడా అన్నని కలవడం జరిగింది.
ఉమ్.
అంటే మొన్న వైజాగ్లో కలిసినాం, అన్న పెళ్ళి పెళ్ళి రా రఘు అంటే పోయినా పోయినా అక్కడ మాట్లాడుకున్నాం, అంతా ఓకే అయిపోయింది.
ఓకే. ఉమ్.
తర్వాత ఒక మేము ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం, అది కొంచెం సస్పెన్స్, ఎవరికి చెప్పొద్దు అది.
ఉమ్.
ఊర్లోనే మంచిగా మా ఊర్లోనే కొంచెం గ్రాండ్గా చేయాలనుకుంటున్నాం.
ఉమ్.
సో దాని గురించి ఈరోజు మాట్లాడినాం, అంతా ఓకే. ఇక డబ్బులు దగ్గర డబ్బులు మీన్స్ ఏంటంటే అటు ట్రా మేము ఏ ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నామో అక్కడికి డబ్బులు కొట్టాలి అంతే, అది కొడితే ఇంక అయిపోయినట్టే. మేము ఒక రోజు ప్లాన్ చేసుకొని మా ఊర్లోనే ప్రోగ్రామ్ జనాలకే.
ఓకే. సో జనాలకు హెల్ప్ చేయాలనుకుంటున్నారు ఆయన త్రూ కూడా.